నా పెళ్ళైన కొత్తలో మా భార్య నాకు మంచి భర్త దొరికితే తిరుపతి కొండకొస్తాను, తలనీలాలిస్తాను అని మొక్కుకుంది. నేను సరేనన్నాను. తర్వాత పిల్లలు పుడితే మళ్ళీ తలనీలాలు ఇస్తానని మొక్కుకుంది. నేను మళ్ళీ సరేనన్నాను. తర్వాత పిల్లల చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఇలా అయిన ప్రతిసారి తను తిరుపతి కొండకొచ్చి మొక్కి తలనీలాలు ఇస్తానంటూనే ఉంది. నేను సరేనంటూనే ఉన్నాను. ఇంతకీ ఆ తలనీలాలు ఇచ్చింది ఎవరివో తెలుసా? నావే,
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
నావే. ఇలా ఇచ్చి ఇచ్చి నా బొచ్చంతా ఊడిపోయింది. ఇంగ్లీషులో సైలెంట్ పదాలు. డౌటులో బి సైలెంట్, నైఫ్లో కే సైలెంటు, ఐలాండ్లో ఎస్ సైలెంటు. ఇలాంటి సైలెంట్ పదాలు ఇంగ్లీష్లో చాలా ఉన్నాయి. మరి తెలుగులో లేవా? ఎందుకు లేవు? పెళ్ళయ్యి అప్పగింతలప్పుడు ప్రతి తల్లి తండ్రి, అల్లుడు నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచాను, నా కూతురు జాగ్రత్త, నా కూతురు జాగ్రత్త అని అంటుంటారు. కానీ ఎవరైనా నా కూతురుతో జాగ్రత్త అంటారా? అనరు. ఇక్కడ తో సైలెంట్. మా పెళ్ళైన కొత్తలో ఓసారి మా అత్తారింటికి వెళ్ళానండి. మా బామ్మర్ది ఎదురొచ్చి, బావా మాది చాలా ఓపెన్ ఫ్యామిలీ, నీకేం కావాలన్నా ఓపెన్గా అడిగేసే అన్నాడండి. సరేనన్నాను. ఇంతలో మా మామయ్య వచ్చి, అల్లుడు నీకు మరింత కట్నం కావాలా, బంగారం కావాలన్నా, ఏది కావాలన్నా ఓపెన్గా అడిగేసాయి అన్నాడు. సరేనన్నాను. ఈ లోపల మా అత్తగారు వచ్చి, అల్లుడు గారు మాది చాలా ఓపెన్ ఫ్యామిలీ, మీకేం తినాలనిపించినా వండించుకొని వడ్డించుకొని మరీ తినండి అని చెప్పింది. సరేనన్నాను. మరదలొచ్చి, బావా మాది చాలా ఓపెన్ ఫ్యామిలీ, నా సైడ్ నుంచి నీకేం కావాలన్నా అడుగు అంది. సరేనన్నాను. వీళ్ళు ఇంతలా అడుగుతుంటే అడక్కపోతే ఫీల్ అవుతారేమోనని, మామయ్య మీ చిన్నమ్మాయిని కూడా నాకే ఇచ్చి పెళ్లి చేసేయండి అడిగేశా. ఓపెన్గా. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఓ విషయం చెబుతాను, శ్రద్ధగా వినండి. తాగే వాళ్ళలో చాలా రకాలు. మొదటిది, వారంలో డైలీ తాగేవారు. వీళ్ళు చాలా క్లియర్గా ఉంటారు, అందుకే వీళ్ళని తాగుబోతులు అంటారు. రెండోది, సోమవారం శివుడని, మంగళవారం హనుమానని, గురువారం సాయిబాబా అని ఇలా దేవుళ్ళ పేర్లు చెప్పి ఆ రోజులు తప్ప మిగతా రోజులన్నీ తాగుతారు. మూడో రకం, వీడున్నాడే ఈరోజు గురువారం రా సాయిబాబా అంటాడు, మందు తాగుతాడు కానీ నాన్ వెజ్ ముట్టడు. ఈడే రకమో మరి. ఇంకో రకం, మా దాంట్లో మాంసం ముట్టడం, మందు తాగడం మహానేరమంటారు. బిర్యానీ తింటారు కానీ ముక్కలు ముట్టనంటారు, మందు తాగనంటారు కానీ బ్రీజర్ తాగుతారు. వీళ్ళే రకము మరి.
మందులు లేకుండా కూడా సహజంగా బీపీ తగ్గించుకోవాలని చాలామంది కోరుకుంటూ ఉన్నారు. మెడిసిన్స్ ఎవరు కూడా బీపీకి వాడుతున్నా
చాలామందికి వయసుతో పాటు బీపీ షుగర్ కూడా పెరుగుతుంది. ఇలాంటి సమయాల్లో ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఒకడేమో ఎవ్రీడే వ్యాయామం చేయాలరా, వాకింగ్ చేయాలరా అంటాడు. ఇంకొకడేమో అన్నం మానేయరా, జొన్న రొట్టె తినాలరా అంటాడు. మరొకడేమో ఆయుర్వేదం ట్రై చేయాలరా అంటాడు. ఈ మధ్యలో ఒకడైతే కాకరకాయ జ్యూస్ దాగరా అంటుండు. వీళ్ళందరికీ తెలియని విషయం ఒకటి ఉంది.
ఏమండి?
ఏమే?
నాన్న.
ఏరా?
తమ్ముడు నన్ను కొడుతున్నాడు.
ఏరా అల్లరి చేయకండి, వస్తున్నా నాకే. బీపీ షుగర్ తగ్గాలంటే ముందు ఈ ఫ్యామిలీ టార్చర్ తగ్గాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ముందు ఈ ఫ్యామిలీ టార్చర్ తగ్గాలి.
అది కూడా కరెక్ట్ కదా సార్.
నాయనా గిరి.
ఎవరు? ఎవరది?
నేను దేవుణ్ణి.
స్వామి, ఒక్క పెగ్గు తాగితేనే దేవుడు ప్రత్యక్షమయ్యాడా? ఇంకో పెగ్గు తాగితే ఇంకేం కనిపిస్తుందో ఏమో.
ఆ పాడుమందు మానేయచ్చు కదా నాయనా.
20 సంవత్సరాల వయసులో అలవాటైంది స్వామి. మధ్యలో మానేద్దాం అనుకున్నా, ఇంతలో డిగ్రీ పాస్ అయినా. డిగ్రీ పాస్ అయ్యానన్న ఆనందంతో తాగిన. తర్వాత మానేద్దాం అనుకుంటే జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిందన్న సంతోషంతో మళ్ళీ తాగా. ఈలోపు పెళ్లి కుదిరింది. అప్సరస లాంటి పెళ్ళాం వచ్చింది కదా, ఆ ఆనందంతో ఇంకా తాగా స్వామి. మళ్ళీ మానేద్దాం అనుకున్నా, పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టారన్న సంతోషంతో మళ్ళీ తాగా. అటు తర్వాత పిల్లలు చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ సంసార భారం మోయలేక బాధతో తాగుతున్నా స్వామి.
ఇప్పుడు ఏ కష్టమూ లేదుగా, మానేయచ్చు కదా.
స్వామి, ఇన్నాళ్ళు బాధతో తాగాను, సంతోషంతో తాగాను. ఇంకేముంది స్వామి, మహా అయితే 10 సంవత్సరాలు. ఈ 10 ఏళ్ళైనా నా కోసం నన్ను తాగని స్వామి. మీ బంగారము, మన పెళ్ళై ఇన్నేళ్ళయింది, నా గురించి మీ అమ్మ వాళ్ళు ఏమనుకుంటున్నారు?
మా అల్లుడు బంగారం, మా కూతురు మాట జవదాటడు, మా కూతురు ఏం చెప్తే అదే, మా కూతురుదే పెత్తనం అని అనుకుంటున్నారు. మరి నా గురించి మీ వాళ్ళేమనుకుంటున్నారు?
నా కోడలు పెద్ద నంగనాచి, మా వాడిని తన కొంగున కట్టేసుకుంది. మావాడొక శుంఠ వెధవ దద్దమ్మ, ఎప్పుడు పెళ్ళాం కొంగు పట్టుకునే తిరుగుతూనే ఉంటాడు అని అనుకుంటున్నారు.
ఏవండీ? ఏవండీ?
ఏంటి బంగారము?
రోజూ వాడెవడో విజిలేస్తున్నాడండి నాకు.
ఇన్నేళ్లలో నేనే నీకు విజిలేసిన పాపన పోలేదు, వాడోడే నీకు విజిలేసేది.
అయ్యో లేదండి, వేశాడు. అదిగదిగో విన్నారా? మళ్ళీ వేశాడు. అదిగో విన్నారా?
నీ పాసుగోలా, నీకు కుక్కర్ విజిల్కి మనిషి విజిల్కి తేడా తెలియదే. నీ తప్పు కాదే, మీ అమ్మా నాన్నలు అనాలి. వాళ్ళే నీకు వంట నేర్పించుంటే ఇలా జరిగేదా?
ఓహో, అది కుక్కర్ విజిలా?
ఈరోజు మీకు మంచి ఆరోగ్య సూత్రాలు చెప్తాను, ముఖ్యంగా పెళ్ళైన మగవాళ్ళకి. మీరు 100 క్యాలరీలు తగ్గాలనుకుంటున్నారా? ప్రతిరోజు 45 నిమిషాలు వాకింగ్ చేయండి, లేదా 30 నిమిషాలు జాగింగ్ చేయండి. అది కుదరదంటే 20 నిమిషాలు మెట్లు ఎక్కి దిగండి, లేదంటే 15 నిమిషాల పాటు స్విమ్మింగ్ చేయండి. అయ్య బాబోయ్, ఇవేవి మాతోని కాదంటే ఒక్క 2 నిమిషాలు మీ భార్యతో గొడవపడండి. 100 క్యాలరీలు కాదు కదా, 200 క్యాలరీలు తగ్గిపోతారు.
డాడీ, మీ కాలంలో ఉన్న కోడలికి మా కాలంలో ఉన్న కోడలికి తేడాలేంటి?
మరేం లేదురా, మా కాలంలో పెళ్ళైన కొత్తలో అమ్మాయిలు భర్తకి ఏదిష్టమో తిండి విషయంలో కానీ, అలవాట్ల విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ అత్తగారిని అడిగి తెలుసుకొని తన తల్లికి ఫోన్ చేసి వంట ఎలా చేయాలో నేర్చుకొని భర్తకు సేవలు చేసేవాళ్ళు.
<laughs> మరి ఈ కాలంలో?
<laughs> ఏముందిరా, పెళ్ళైన అబ్బాయే అమ్మాయి వాళ్ళ తండ్రికి ఫోన్ చేసి మీ అమ్మాయి ఇష్టాయిష్టాలేంటి, ఏ చీర కడుతుంది, ఏం తింటుంది, ఎలాంటి అలవాట్లున్నాయో తెలుసుకొని మరీ భార్యలకు సేవలు చేస్తున్నారా.
అమ్మో.
హాయ్ ఫ్రెండ్స్, పార్టీలకు వెళ్తున్నారా? కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్య నేను ఒక ఫ్రెండ్ ఫోన్ చేస్తే పార్టీకి వెళ్ళా. అక్కడ వద్దురా బాబు అంటే వాడు బతిమిలాడుతున్నాడని ఒక ఫుల్ బాటిల్, ఒకే ఒక ఫుల్ బాటిల్ తాగిన. ఇక కింద మీద పడుతూ వస్తుంటే దారిలో పోలీస్ డ్రంక్ అండ్ డ్రైవ్. వామ్మో, ఇక దొరికిపోయినరా, ఇక నా పని అయిపోయింది అనుకున్నా. సరేగలేగా ఎట్లా అట్లా పక్క నుంచి పక్క నుంచి తప్పించుకొని ఇంటికొచ్చేసిన. అమ్మయ్యా, ఇంటికొచ్చాను కదా అని సంతోషంగా ఉన్నా. అప్పుడు మొదలైందండి అసలైన ట్విస్టు. బోనులో నుండి కుడితిలో పడ్డట్టయింది నా పరిస్థితి.
ఫ్రెండ్స్, మందు తాగినప్పుడు బయట పోలీసులకు దొరికినా పర్వాలేదు, కానీ ఇంట్లో మీ భార్యలకు మాత్రం దొరకకండి ప్లీజ్.